బ్యాటు గుర్తుకే.
మన ఓటు.
బ్యాటు గుర్తుకే.
మన ఓటు.
బ్యాటు గుర్తుకే.
మన ఓటు.
గుర్తుల గుర్తుంచుకో.
బ్యాటు గుర్తుంచుకో.
రేపాక బానవ్వ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను ఎన్నికల్లో చాకలివానిపల్లి గ్రామం నుండి నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఈ సందర్భంగా నా గ్రామ ప్రజలకు ఎన్నికల్లో గెలిచిన తర్వాత నేను ప్రకటించిన 11 హామీలను నేను ఖచ్చితంగా అమలు చేస్తాను అని హామీ ఇస్తున్నాను. 1 గ్రామంలో సీసీ కెమెరాల పర్యవేక్షణలో ఉండేలా ఏర్పాటు చేయుట. 2 వడ్ల కొనుగోలు కేంద్రం శాశ్వత స్థలం పరిష్కారం కోసం ఏర్పాటు. 3 ఆటో స్టాండ్ నుండి కట్టేమిషన్ వరకు రోడ్డు నిర్మాణం కోసం. 4 కట్టమీద హైమాక్స్ లైట్ ఏర్పాటు కోసం. 5 చాకలివానిపల్లి బతుకమ్మ ఘాట్ నిర్మాణం కోసం. 6 ఓపెన్ జిమ్ సెంటర్ ఏర్పాటు కోసం. 7 చదువుకున్న యువత కోసం గ్రంథాలయం ఏర్పాటు. 8 ఆటో స్టాండ్ నుండి ప్రాథమిక పాఠశాల వరకు వీధి దీపాలు ఏర్పాటు. 9 పెద్దమ్మ గుడి మరియు పోచమ్మ గుడి అభివృద్ధికి కృషి చేస్తాను. 10 గడ్డమీద వాడకు త్రాగు నీటి కోసం పైప్ లైన్ కృషి చేస్తాను. 11 గ్రామంలో మినరల్ వాటర్ ప్లాంట్ నిర్మాణం ఏర్పాటు చేస్తాను. మన చాకలివానిపల్లి అభివృద్ధి కోసమే పూర్తిగా అంకితమవుతాను. ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ వారి అన్ని సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తాను. గ్రామ ప్రయోజనాలే పరమావధిగా పనిచేస్తూ చాకలివానిపల్లి ఆత్మగౌరవాన్ని కాపాడుతాను. నిజాయితీగా నా బాధ్యతలని నిర్వహిస్తానని తెలియజేస్తున్నాను. చాకలివానిపల్లి గ్రామ ప్రగతి కోసం కృషి చేస్తానని హామీ ఇస్తున్నాను. 11 హామీలు ఖచ్చితంగా అమలు చేస్తానని, చాకలివానిపల్లి గ్రామ ప్రజల ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని నడుచుకుంటానని మీకు హామీ ఇస్తున్నాను. నా గుర్తు బ్యాట్ గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.
బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, బ్యాట్ గుర్తుకే. అత్తమ్మాయిగో బ్యాట్ గుర్తు 3వ నంబర్ వేసి మరి అమ్మను మీ ఆశీర్వాదం ఇచ్చి మరి గెలిపిస్తే గ్రామానికి మరి అద్భుతంగా పనిచేసే అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకొని 5 సంవత్సరాలు మేము పాలన చేసే సుకృతం మాకు కలుగుతుంది. కాబట్టి ఈ యొక్క బ్యాట్ గుర్తు మీద వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మేము కోరుకుంటున్నాము. ఈ చాకలివానిపల్లె గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా మరి రేపాక బానవ్వ గారు మరి పోటీ చేయడం జరుగుతుంది. ఈమెకు మరి గ్రామంలో ఉన్నటువంటి ఓటర్ మహాశ్రేయులందరూ మరి అధిక మెజార్టీతో గెలిపించి మరి గ్రామానికి సంబంధించిన అభివృద్ధి పథకంలో దూసుకుపోవాలని, ఈ గ్రామానికి సంబంధించిన ఎటువంటి అయినా కానీ ఇక్కడ మన కనీస వసతుల కోసం మరి గ్రామానికి ఏమేం కావాలో అవి మరి వారి మేనిఫెస్టో. మరి మనకి ఇక్కడ చాకలోనిపల్లి గ్రామంలో మరి మేము గెలిపిస్తే మమ్మల్ని ఈ 5 సంవత్సరాలు మేము పాలకుడు కాకుండా సేవకురాలుగా ఏం చేస్తామనేది మా మేనిఫెస్టో ఉంది. ఆ మేనిఫెస్టో ఈరోజు మేము బ్యాట్ గుర్తుతో ముందుకు వచ్చినాం, ఆశీర్వదిస్తాం. మా మేనిఫెస్టో ఏంటంటే ఇక్కడ గ్రామంలో మరి సీసీ కెమెరాల పర్యవేక్షణలో ఉండేటట్టు మరి గ్రామ ప్రజలకు ఎల్లవేళలా రక్షణ కల్పించాలని సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తామని హామీ ఇస్తున్నాము. అలాగే ఇక్కడ వడ్ల కొనుగోలు కేంద్రానికి కూడా శాశ్వత స్థలం లేదు కాబట్టి ఆ స్థలానికి కూడా మేము కృషి చేస్తామని హామీ ఇస్తున్నాము. అలాగే ఇక్కడ పిల్లలకు చదువుకునే ప్రాథమిక పాఠశాల ఉంది. ఆ ప్రాథమిక పాఠశాలకు కూడా కనీస వసతులు ఏమున్నాయి, ఏం లోపాట్లు ఉన్నాయి అవి గుర్తించి కూడా ఆ స్కూల్కు మరి మేము కృషి చేస్తామని హామీ ఇస్తున్నాము. అలాగే ఇక్కడ మనకు మన ఆటో స్టాండ్ నుంచి కట్ట మిషన్ వరకు ఇదైతే మనకు మట్టి రోడ్డు ఉంది. ఈ మట్టి రోడ్డును మరి మనకు మెయిన్ రోడ్డు మార్చేందుకు దానికి కూడా మేము కట్టుబడి ఉన్నాం, హామీ ఇస్తున్నాము. అదేవిధంగా యువత మరి చెడు మార్గంలో పోకుండా వాళ్ళకు అవకాశం ఏదైనా సమయం దొరికితే వాళ్ళు చదువుకునే విధంగా, వాళ్ళ జ్ఞానాన్ని పెంచుకునే విధంగా మత్తుకు కానీ చెడు అలవాట్లకు దూరంగా ఉండాలని మరి ఇక్కడ గ్రామంలో గ్రంథాలయం కూడా ఏర్పాటు చేస్తామని మరి మా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అలాగే త్రాగునీటి కోసం ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో దానిని కూడా మేము ఖచ్చితంగా పునరుద్ధరించి లేని కాడ కొత్త లైన్లు వేసి వాళ్ళకు నల్ల సౌకర్యం కల్పించడం మా ధ్యేయం. అలాగే గ్రామంలో ఇతర అవసరాలు ఏవి ఉన్నా కానీ వాటికి మేము కట్టుబడి పనిచేస్తామని మా దాంట్లో 11 అంశాలు ఉన్నాయి. ఆ 11 అంశాలను మేము గెలిపిస్తే ప్రజలు మేము ఆదరిస్తే ప్రజలు మమ్మల్ని అధిక మెజార్టీతో గెలిపించినట్లయితే వాళ్ళకు 11 అంశాల మీద కట్టుదిట్టమైన బాధ్యతతోటి మేము కృతనిర్దేశాలు చేసుకుంటాము. అదేవిధంగా ఇక్కడ వీళ్ళకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి ఏ రాత్రి అయినా ఏ సమయమైనా మరి గెలిపించుకున్నాక వచ్చి డోర్ కొడితే లేచి వాళ్ళకు సహకారం అందించడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. అలాగే వీళ్ళు ఈ మా ఓటర్ మహాశ్రయలో మేము నమ్మకం ఉన్నది, విశ్వాసం ఉన్నది. ఆ నమ్మకం ఆ విశ్వాసంతో ఇలా ప్రజల ముందుకు వచ్చిన ప్రజలు ఆశీర్వదించి మరి గెలిపిస్తే ఈ యొక్క 11 అంశాలు ఖచ్చితంగా మేము నెరవేరుస్తామని మరి రేపాక బానా గారికి గ్రామ ప్రజలు మరి 3వ నెంబరు బ్యాట్ గుర్తు మీద మరి ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తూ మరి ఈ అవకాశం ఈ చాకలోనిపల్లి గ్రామస్తులకు సేవ చేసుకోవడం అనేది మాకెంతో మరి వెన్నతో పెట్టిన విద్య లాంటిది. దాన్ని మేము సద్వినియోగం చేసుకుని 5 సంవత్సరాలు పాలకుడు కాదుగా సేవకురాలుగా ఉంటామని మరి బాణవ తరపున మేము వినియోగించుకోవడం జరుగుతుందన్న ఓటర్ మహాశయులందరికీ ధన్యవాదాలు. అదే మరి చాకలోనిపల్లి గ్రామ అభ్యర్థిగా మరి పోటీ చేస్తుంది. ఆమెకు బ్యాటు గుర్తు వచ్చింది. ఆ 3వ నెంబర్ బ్యాటు గుర్తు మీద మరి మన చాకలోనిపల్లి గ్రామస్తులు ఓటర్ మహాశయులు అందరూ మరి కృత నిశ్చితంతో ఓటు వేసి గెలిపిస్తే 5 సంవత్సరాలు సేవకురాలుగా కాదు, మన పాలకురాలు కాదు, సేవకురాలుగా ఉంటుంది. మరి ఆమెను ఆదరిస్తారని నమ్మకంతో మరి ప్రజల ముందుకు వచ్చినాం. వాళ్ళు ఎల్లవేళలా మాకు ఈ వార్డు కానీ చాకలంపల్లి గ్రామస్తులు కానీ అందరు ఆదరించి వేసినట్టయితే 5 సంవత్సరాలు మరి కట్టుదిట్టం కట్టుబడి ఉండి మా 11 హామీలు నెరవేర్తానికి సిద్ధంగా ఉంది. మీరు అందరూ ఆశీర్వదించి మరి బ్యాట్ గుర్తు మీద ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించాలని నేను మా ఓటర్ మహాశయులను కోరుచున్నాను.
బ్యాటు గుర్తుకే.
మన ఓటు.
బ్యాటు గుర్తుకే.
మన ఓటు.
గుర్తుల గుర్తుంచుకో.
బ్యాటు గుర్తుంచుకో.
బ్యాటు గుర్తుకే.
మన ఓటు.
బ్యాటు గుర్తుకే.
మన ఓటు.